సంవత్సరాలు పూరి వెళ్ళాం.
హాయ్ ఫ్రెండ్, అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద ఆయన 70 సంవత్సరాలు మా తాత వయసులు దాటిన వారు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు అన్నది ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇది బీచ్లో అలివేస్తారు, అలువు ఏ విధంగా లాగుతున్నారో చూడండి.
నువ్వు ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి అల్లు లాగుతున్నావు నువ్వు?
4 సంవత్సరాలు.
ఎంత?
4.
4 సంవత్సరాల నుంచా? ఇప్పుడు వయసు ఎంత నీది?
చూసి తన్ను ఉండదు.
అంటే నీ ఎంతో నీకు తెలిసిన కాడికి ఎంత ఉంటుంది వయసు?
65, 70 ఉండొచ్చు.
70 సంవత్సరాలు ఉండొచ్చు వయసు. 70 సంవత్సరాలు. నువ్వు ఇప్పుడు లాగి ఈ అలువు లాగి 4 సంవత్సరాల నుంచి లాగుతున్నావా? 4 సంవత్సరాల నుంచి. ముందేం చేసేవాడు?
ముందు ఏటాడు.
వేటకి వెళ్ళేవాడు.
వెళ్ళి చేసి
అప్పుడు ముందు ఏటకంటే తెప్పల మీద కదా వెళ్ళేవాడు,
చెప్పండి బోటు మీద.
బోటు మీద వెళ్ళేవాడు కదా. ఇప్పుడు ఏం చేయక
11 సంవత్సరాలు పూరి వెళ్ళాం.
పూరీలు ఏటాడు అక్కడికి వెళ్ళి
పాత 3 సంవత్సరాలు.
పారత 3 సంవత్సరాలు ఆటాడు.
అక్కడి నుంచి ఏటాడు ఏటాడు ఆడి మళ్ళీ ఆ సంవత్సరం బట్టి అల్లు అయిపోయాను.
అల్లులు అయితే నువ్వు అయినా తెల్ల నీకు ఓపిక ఎలా ఉంటుంది? నాకేం అర్థం అవట్లేదు. మాకాడే ఏం ఉండట్లేదు. మా
అది చిన్నప్పుడు తిండి.
అప్పుడు తిండి అది అన్నమాట. ఇప్పుడు ఏంటో అంత డూప్లికేట్.
ఇప్పుడంతా డూప్లికేట్.
మేమే ఇప్పుడు పని చేయలేకపోతున్నాం అసలు. ఈ వయసు ఎలా చేస్తున్నా అంటే గొప్ప గ్రేట్ నువ్వు.
ఎవడమ్మా గంటమ్మ
అప్పుడా?
అప్పుడు అమ్మాయి పిండి ఉండేది, అమ్మాయి పిండి లేదు అప్పుడు.
అప్పుడు అంబలో సోడంబలో ఇవన్నీ ఎక్కువ తాగేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మా వయసులో ఇప్పుడు అంత అన్నమే, ఏది తిన్నా అసలు అబ్బా సుఖం లేదు.
బాబా
మీ వయసులో ఎంతలా పని చేద్దామంటే ఆ వయసులో తిన్న తిండి పెట్టే.
చూసారు కదండి మా తాతగారు మాట్లాడే మాటలు. ఆయన ఈ వయసులో ఇంత ఇలా కష్టపడుతున్నాడంటే గొప్ప గ్రేటు. ఎందుకంటే ఆ వయసులో తిన్న తిండ్లు కాబట్టి అంతగా స్ట్రాంగ్గా ఆటాడుతున్నారు. అదే మనమైతే ఈ రోజుల్లో కొద్దిగా గంట పని చేస్తే అలసిపోతున్నాం. కానీ ఆయన కూడా ఈ వయసులో ఇంతలా కష్టపడుతున్నారంటే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడు మనుషులు పురాతకాలమైన వాళ్ళు. కానీ ఇప్పుడు వారి తరం అయిపోతుంది. కానీ ఆయన ఇంత కష్టంలో ఇంత కష్టపడుతున్నారంటే చాలా చూడండి, ఆయన ఎంత పొద్దుట అంత చలిలో అంత కూడా వాటర్లో దిగి అలా కష్టపడుతున్నాడంటే ఆయన కుసికి చూస్తున్న నాకు చాలా బాధ అనిపించింది. కానీ మా కష్టం, మా మత్స్యకారులు ఏంటంటే అందరూ కష్టపడడానికి చూస్తారు. కానీ ఎవరిలోనూ స్వార్థం అనేది ఉండదు. ఒకరిని పాడు చేసి ఒకరిని బాగు చేయాలి అనేసి ఆలోచన ఎవరికి ఉండదు. ఎందుకంటే కష్టజీవులే అందరూ మత్స్యకారులు, మా మత్స్యకారులు అన్నవాళ్ళు. కానీ కనీసం ఎంత లేదని ఈ అలువుకి ఎక్కువగా పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ అలుగులు లాగుతారు. ఎందుకంటే వేటకు వెళ్ళడానికి వాళ్ళకి బోటు మీద బాగోదు. ఏంటంటే ఇలా ఒడ్డు నుండి ఇది లాగడానికి బాగుంటుంది అనేసి, ఎందుకంటే ఎక్కువగా వయసు అయిపోయిన వాళ్ళు ఎక్కువగా ఈ అలుగులు లాగుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే మా పెద్దవాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇంటికాడ ఉండకుండా ఎక్కువగా కష్టపడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇలా కష్టపడడం కూడా ఆరోగ్యానికి మంచిది వాళ్ళకి. ఎందుకంటే ప్రతిదీ ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా మత్స్యకారులు వయసు అయిపోయినా సరే ప్రతి ఒక్కరూ కష్టపడడానికే వస్తారు మ్యాక్సిమం. అలుగు, ఇది అలుగు అంటారన్నమాట. ఈ అలుగు తక్కువ చూడండి ఎన్ని చేపలు పడ్డాయి, కానీ చాలా తక్కువ పడ్డాయి. ఈ కష్టానికి అయితే ఇవి సరిపోవు, చాలా తక్కువే. మా వీడియోస్ చూస్తే లాస్ట్ వరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ పెట్టండి.